భారతదేశ మార్కెట్లోకి అల్ట్రావైలెట్ ఆటోమోటివ్ కంపెనీ వాళ్ళు మొట్టమొదటి ఆఫ్ రోడ్ ఎలక్ట్రిక్ బైక్ అయితే తీసుకొచ్చారు. దాని పేరే Ultraviolette Shockwave అనమాట. ఈ ఎలక్ట్రిక్ బైక్ లో 165 కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. మరి Ultraviolette Shockwave electric bike సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి.
మీరు ఒక electric scooter లేదా electric bike లేదా electric cycle కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం 199 రూపాయలకే మన ఈవీ కుర్రాడు కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ని మీరే పొందండి.
ఇవాళ 2020 సంవత్సరం మార్చి 5వ తారీఖున అల్ట్రావైలెట్ కంపెనీ వాళ్ళు రెండు electricvehicles అయితే లాంచ్ చేశారు. మొదటి చూసుకున్నట్లయితే అల్ట్రావైలెట్ టెసరెట్ అనమాట. ఇది ఒక electric scooter. ఒకసారి చార్జ్ పెడితే 261 కిలోమీటర్ రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తుంది, 125 కిలోమీటర్ టాప్ స్పీడ్తో. అలానే 30 నిమిషాల్లో ఛార్జ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇంట్రడక్టరీ ప్రైస్ కింద 1,20,000 రూపాయలకి ఆఫర్ చేస్తున్నారు. అయితే ఇంకొక సెగ్మెంట్ చూసుకున్నట్లయితే ఎలక్ట్రిక్ బైక్ను కూడా అల్ట్రావైలెట్ కంపెనీ వాళ్ళు తీసుకొచ్చారు. అదే షాక్ వేవ్ అనమాట. మురుపెన్నడు లేని విధంగా అల్ట్రావైలెట్ కంపెనీ వాళ్ళు ఆఫ్ రోడింగ్ బైక్ అనేది తీసుకొచ్చారు. యాజ్ ఆఫ్ నో మన భారతదేశ మార్కెట్లో ఆఫ్ రోడింగ్ ఎలక్ట్రిక్ బైక్స్ ఏమీ అయితే ఆఫర్ చేయట్లేదు. బట్ వీళ్ళు స్పెసిఫిక్గా ఆఫ్ రోడింగ్ కోసం షాక్ వేవ్ అనే పేరుతో అయితే తీసుకొచ్చారనమాట. మీకు ఐడియా ఉంటే కనుక డర్ట్ బైక్ రేసింగ్ అని అంటూ ఉంటారు. ఎక్కువగా మనకి ఆఫ్ రోడింగ్ బైక్స్ అన్ని కూడా అటువంటి కాంపిటీషన్స్ ఉపయోగిస్తూ ఉంటారు. సిమిలర్గా మన ఆ బైక్ని చూస్తే కూడా సేమ్ అలాగే అనిపించింది నాకు. ఈ electric bike కూడా చాలా లైట్ వెయిట్గా కనిపిస్తుంది అనమాట. చాలా స్లిమ్ డిజైన్తో అయితే electric bike అయితే ఆఫర్ చేస్తున్నారు. 120 కేజీల వెయిట్ అయితే ఉంటుందన్నమాట. అంటే ఒక electric scooter వెయిట్తో పోల్చుకున్నట్లయితే స్కూటర్ వెయిట్ కన్నా తక్కువ వెయిట్కి electric bike అయితే ఆఫర్ చేస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ బైక్లో పవర్ఫుల్ ఎలక్ట్రిక్ మోటార్ అయితే యూస్ చేస్తున్నారండి. 505 న్యూటన్ మీటర్ల టార్క్ అయితే జనరేట్ చేస్తుందని చెప్తున్నారు. అలానే బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ చూసుకున్నట్లయితే 4 కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నారు. ఒక్కసారి ఛార్జ్ పెడితే 165 కిలోమీటర్ల రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. అలానే ఈ electric bike 120 కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ అయితే రీచ్ అవుతుందండి. అలానే 0 నుండి 60 కిలోమీటర్ల వేగాన్ని 2.9 సెకండ్ల నుండి చేరుకోగలదు. అలానే ఈ ఎలక్ట్రిక్ బైక్లో మొత్తం 4 మోడ్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే 6 level regenerative braking system offer చేస్తున్నారు. డ్యూయల్ ఛానల్ ABS కూడా సేఫ్టీ కోసం బ్రేకింగ్ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఇంకా టైర్ సైజ్ చూసుకున్నట్లయితే ముందు వైపు 19 అంగుళాల ట్యూబ్లెస్ టైర్, వెనక వైపు 17 అంగుళాల ట్యూబ్లెస్ టైర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. రెండు కూడా మనకి డిస్క్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఆఫర్ చేస్తున్నారండి. ముందు వైపు టెలిస్కోపిక్ సస్పెన్షన్, వెనుక వైపు అయితే మోనోషాక్ సస్పెన్షన్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక ప్రైసింగ్ పరంగా 1,75,000 రూపాయల ఎక్స్ షోరూమ్ కాస్ట్ అయితే electric bike అయితే ఆఫర్ చేస్తున్నారు. కానీ ఇంట్రడక్టరీ ప్రైస్ కింద మొదటి 1000 కస్టమర్స్కి 1,50,000 రూపాయలకి electric bike అయితే ఆఫర్ చేస్తున్నారు. సో అల్ట్రావైలెట్ కంపెనీ అనగానే యాజ్ ఆఫ్ నో మనకి 3 లక్షల రూపాయల ప్రైస్ సెగ్మెంట్ ఎలక్ట్రిక్ బైక్లు అయితే గుర్తు వచ్చాయి. బట్ ఇప్పుడైతే మనకి 1,50,000 రూపాయల నుంచి electric bike తీసుకురావడం అనేది ఈవీ కస్టమర్స్, ముఖ్యంగా అల్ట్రావైలెట్ని ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకి ఒక మంచి న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇది అల్ట్రావైలెట్ సంబంధించిన shock wave electric bike updates అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge nature, drive future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead.